ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు ఇక్కడ?
కేసీఆర్.
కేసీఆర్.
అవును, ఆయననే అన్ని చూసుకుంటాడు కాబట్టి.
ఎందుకు కేసీఆర్ గెలవాలనుకుంటున్నారు? నెత్తిల చేతిలో కాంగ్రెస్ జెండా ఉంది, మళ్ళీ కేసీఆర్ అంటారు మీరు.
300 ఇస్తున్నారని వస్తున్నావు డబ్బులకు.
పైసలు ఇస్తారని వచ్చారా?
అవును
కానీ మీకు కేసీఆర్ గెలవాలని ఉందా?
అవును.
మరి ఎందుకు ఓడగొట్టారు ఇంత ముందుకు? మరి
ఏంటి అర్థం కాలే.
మొన్న ఎందుకు ఓడగొట్టారు కేసీఆర్?
అందరూ పనిలేని వాళ్ళు ఓడగొట్టిరు. ఇప్పుడైతే మేమైతే కేసీఆర్ అనుకుంటున్నాం. ఎప్పుడు అంతకుముందు కూడా కేసీఆర్ అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి.
మీకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి పరిపాలన
రేవంత్ రెడ్డి వేస్ట్ వేస్ట్.
వేస్టా? ఎందుకు?
మాకు అంతగానం కేసీఆర్ ఉన్నప్పుడు అన్నీ వచ్చినాయి, మాకు ఇప్పుడు ఏం రాలేదు.
కరెంట్ ఉందా మీకు? కరెంట్ వస్తుందా?
మాకు బిల్లు ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ లేదు.
కరెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తుందని చెప్తుంది కదా,
ఫ్రీ కరెంట్ లేదు, బిల్లు కడుతున్నాం మేము.
కడుతురా?
అసలు సరే సరే కరెంటే ఉండట్లేదు మాకు.
నీళ్ళు వస్తున్నాయా తాగడానికి ఇట్లా?
దానికి వస్తున్నాయి కానీ అది కూడా అప్పుడైతే మాకు రోజు వచ్చేది, ఇప్పుడైతే వారానికి ఒకసారి వస్తున్నాయి. వేస్ట్.
మంచిగా మహిళలకి ఇట్లా ఫ్రీ బస్ అని పెట్టిరు కదా.
బస్సు ఫ్రీ ఉంటే సరిపోతుందా మాకు? ఇంకేం వద్దా? బస్సు ఒకటేనా? మాకు కరెంటు ఉండాలి. ఇల్లు లేని వాళ్ళకి అసలు ఇల్లే అసలు కేసీఆర్ అందరికి ఇచ్చిండు పాపం. మాకు ఇప్పుడు ఇల్లు ఆపేసిర్రు, మాకు లోన్లు రావట్లేదు, మాకు తక్కువ కులాలకి లోన్ లేదు, ఇల్లు లేవు. అదే కేసీఆర్ అయితే మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు, మాకు అన్ని చూసుకుంటాడు. అందుకే కేసీఆరే రావాలనుకుంటున్నా.
మరి ఇప్పుడు మీటింగ్కి వచ్చిన ఓటు ఎక్కడ వేస్తారు?
కేసీఆర్కే వేస్తాం.
అప్పుడు కూడా 300 ఇస్తారు, 500 ఇస్తారు, ఓటు ఏమని అప్పుడు వేస్తారు?
నేను కేసీఆర్కే వేస్తాం, ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా కేసీఆర్కే వేస్తాం. ఈడ తీసుకొని ఆడేస్తాం.
వీళ్ళు డబ్బులు ఇస్తే తీసుకుంటారు, వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకుంటారు, ఓటు మాత్రం టీఆర్ఎస్కి వేస్తారా?
కేసీఆర్కి వేస్తాం.